రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ కొనసాగుతోంది.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నెల నుంచి ఇస్తురు సన్న బియ్యం. ఇంతకుముందుకు దొడ్డు బియ్యం ఇచ్చిర్రు, కానీ అవి ఏం లాభం లేకుండే. ఈసారి అయితే మంచిగా ఇస్తుర్రు. చాలా న్యాయం అండి. పేదోళ్ళకు చాలా చాలా మేలు చేసినట్టు అవుతుంది. రేవంత్ అన్న చాలా thanks. మీ ఇంత మళ్ళీ ఈ ఎలక్షన్లు కాదు, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఇట్లా మేము నిన్నే ఎంచుకుంటాం. రేవంత్ అన్న రెడ్డికి చాలా చాలా పెద్ద thanks.
ఈ- ఎలా ఉంది సన్న బియ్యం నాణ్యత ఎలా ఉంది? గతంలో దొడ్డి బియ్యంతో పోల్చుకుంటే ఈ బియ్యం ఎలా ఉందంటారు?
నాణ్యత చాలా బాగుంది. ఈ బయట కొనాలంటే అరవై రూపాయలు ఉంటుంది కిలో, ఇది డెబ్బై రూపాయలు నాకు కిలో ఉంటుంది. మంచి పథకం ఇది. రేవంత్ రెడ్డి సర్కార్కు చాలా రుణపడి ఉంటాము. ఇదివరకు దొడ్డు బియ్యం వచ్చినప్పుడు అందరు అమ్ముకునే వాళ్ళు, ఇప్పుడు అందరు తింటారు. ఇది ఇది తిననోళ్ళు వాళ్ళు ఇక
అందరూ ఉండరు, ఇంకా కొనే పని ఉండదు మాకు. ఇంకా
ఇది ఇది మాకు సరిపోదు. మంచి మంచి పథకం ఇది. రేవంత్ రెడ్డి సర్కారు మంచి ఈ సన్న బియ్యం ఇచ్చారు. అరవై నుంచి డెబ్బై వరకు ఉంటుంది సార్.
మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మేము మా కడుపు నింపుతున్నారు, పేదల కడుపు నింపుతున్నారు.
పేదోళ్ళ కడుపు నింపుతుర్రు.